కేంద్రంలో బలం లేకపోతే ఏ రాష్ట్రానికి కూడా పెద్దగా ప్రాధాన్యత లభించదని కేంద్ర బడ్జెట్లో కేటాయింపులను బట్టి అర్థమవుతోంది. ఏపీకి ఏకంగా ఓ ప్రత్యేక పేజీనే కేటాయించినటువంటి కేంద్రం బడ్జెట్లో తెలంగాణకు మొండి చేయి చూపించింది. కేంద్రంపై ఎలాంటి ఒత్తిడి తీసుకొచ్చే పరిస్థితుల్లో తెలంగాణకు చెందిన ఏ పార్టీ లేకపోవడం కూడా దీనికి కారణమని చెప్పొచ్చు. bjpకి 8 ఎంపీ సీట్లు లభించినప్పటికీ కూడా తెలంగాణకు ఏమాత్రం ఫలితం దక్కలేదు. అంతేకాదు, సీఎం revanth reddy పలు ప్రాజెక్టులు, పథకాలకు నిధులు ఇవ్వాలని స్వయంగా ఢిల్లీ వెళ్ళి మోడీకి వినతిపత్రం ఇచ్చినప్పటికీ కూడా ఫలితం దక్కలేదు. అంతేకాదు, ఆ రాష్ట్ర ఆర్థిక శాఖ కేంద్రానికి విడిగా వివరాలను కూడా పంపింది. ప్రాజెక్టులకు నిధులేవి పెద్దగా రాలేదు. తెలంగాణ ఏర్పడిన తర్వాత మొదటిసారిగా bjpకి చాలా ప్రాధాన్యం లభించింది. అంతేకాదు, ఇద్దరికీ కేంద్ర మంత్రివర్గంలో స్థానం కూడా దక్కింది. ఈసారి నిధులు కొద్దిగానైనా ఆశించిన స్థాయిలో దక్కుతాయని ప్రభుత్వం ఎదురుచూసింది. కేంద్ర బడ్జెట్ కేటాయింపులను బట్టి రాష్ట్ర బడ్జెట్ను ఖరారు చేయాలని కూడా అనుకుంది. మూడేళ్లుగా కేంద్రం నుంచి గ్రాంట్ల పద్దు కింద పూర్తిస్థాయిలో నిధులు రాక తెలంగాణకు చాలా అన్యాయం జరుగుతోందని ఇంతకుముందు మోడీకి revanth reddy స్వయంగా కలిసి కూడా చెప్పారు. కేంద్ర పథకాల ద్వారా రాష్ట్రాలకు జనాభా నిష్పత్తిలో నిధులు కేటాయించాలని కూడా కోరారు. కానీ అలా రావడం లేదు. ఈ విషయంలో ఇప్పటికే congress అసంతృప్తి వ్యక్తం చేసింది.